ఇప్పుడు నాకు నిజంగానే బాధ వేసింది. నేను తిరుపతి పోయినా ఏడుకొండల స్వామిని వేడుకున్నా, అయ్యా జాన్పాల్ వల్ల నాకు ఇబ్బంది ఉంది, ఇది క్లియర్ కావాలని మొక్కిన.
ఓకే,
అది ఇమ్మీడియట్గా విత్ ఇన్ the hours అయిపోయింది నాకు.
ఓకే, ఓకే, నేను దాన్ని అనట్లేదే.
ఆ దేవుడు ఉన్నట్టే కదా. ఒకవేళ ఆ దేవుడే లేకపోతే అది జరగద్దు కదా అని అంటాను నేను.
వినండి వినండి వినండి. బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడిన మాట ఏంటంటే, నేను చదివి వినిపిస్తాను.
చదవండి, బ్రహ్మాండంగా చదవండి.
ద్వితీయోపదేశకాండం 13వ అధ్యాయం మొదటి వచనం నుంచి, ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని నీ మధ్యను లేచి నీ ఎదుట సూచక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజించము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక్రియ గాని మహత్కార్యము గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు. ఏలైనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుతున్నారో లేదో తెలుసుకున్నట్టుకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుతున్నాడు.